Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చి తన మాజీ భర్త దర్శకుడు selvaraghavanతో కలిసి పనిచేయడానికి తనకు ఎలాంటి సమస్య లేదని హీరోయిన్ sonia agarwal స్పష్టం చేశారు. రెండు వేల ఆరులో ధనుష్ హీరోగా sonia agarwal స్నేహ హీరోయిన్ గా వచ్చిన చిత్రం పుదుపేట సూపర్ హిట్ చిత్రంగా నిలిచింది. ఇప్పుడు ఈ మూవీలో రెండో భాగాన్ని తెరకెక్కించాలని ధనుష్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా కోరుకుంటున్నారు. అదే సమయంలో ఇటీవల తన సోషల్ మీడియా ఖాతాలో పుదుపేట టూ ఈ సంవత్సరం ప్రారంభమవుతుందని దర్శకుడు selvaraghavan ప్రకటించారు. దీంతో కుక్కీ కుమార్ మళ్లీ వస్తున్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సీక్వెల్లో నటించేందుకు sonia agarwal సమ్మతం తెలిపారు. ఇటీవలే ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, పుదుపేట టూ చిత్రంలో నటించాలని నాకు వర్తమానం వస్తే ఖచ్చితంగా నటిస్తానని సమ్మతిస్తా. నటన నా వృత్తి. సెల్వాతో కలిసి పనిచేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఇప్పటివరకు ఈ చిత్రంలో నటించాలని కోరుతూ నాకు ఎలాంటి పిలుపు రాలేదు. ఇందులో ఎవరెవరు నటిస్తున్నారో కూడా నాకు తెలియదని వివరించారు. దీంతో అందరూ ఈ పాటలో నటించమంటూ అవకాశం వస్తే మాత్రం తప్పకుండా మీరు చెయ్యాలి మేడం అని సోనియాని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. sonia agarwal తెలుగు ప్రేక్షకులు కూడా సుపరిచితురాలే. ఆమె నటించిన సెవెంజీ బృందావన్ కాలనీ చిత్రానికి, ఆ చిత్రంలోని ఆమె నటనకు అంతా ఫిదా అయ్యారు. ఇటీవలే ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేయగా మంచి ఆదరణ రాబట్టుకుంది. ఆ సినిమా టైంలో దర్శకుడు సెల్వ సోనియాకు పెళ్లాడాడు. ఆ తర్వాత కొంతకాలానికి వీరిద్దరూ విడిపోయారు. విడిపోయిన తర్వాత selvaraghavan మరో పెళ్లి చేసుకోగా sonia agarwal మరో పెళ్లి చేసుకోలేదు. అన్ని కుదిరితే మళ్లీ వారిద్దరూ పుదుపేట టూ సినిమాకు కలిసి పనిచేసే అవకాశం ఉంది. Thank you friends.